ఈనాటి మండల క్రికెట్ ముగింపు సమావేశానికి అధ్యక్షత వహించిన జక్కుల అనిల్ కుమార్ యాదవ్ గారికి, మరి ఈ కార్య ఈ కార్యక్రమాన్ని మండల ప్రతిష్టను ఇనుమడింపజేసే పత్రికా విలేకరులకు, మరి వేదిక మీద ఉన్న నా సహోదరులకు, మరి ఈ క్రికెట్ టోర్నీలో పాల్గొన్న జట్లకు అభినందన తెలియజేస్తున్నా. మనము వివిధ ప్రాంతాల నుండి వివిధ వ్యక్తులము ఇక్కడ ఇంతమంది కలిసి మండల్ లెవెల్ అంటున్నాం. మండల్ లెవెల్ అంటే ప్రతి గ్రామాల నుంచి వస్తారు. ప్రతి గ్రామాల నుంచి వచ్చినప్పుడు మనకు ఒక రిలేషన్షిప్ ఏర్పడుతుంది ఆటలలో. తెలియని వాళ్ళు కూడా తెలిసిపోతారు. ఇప్పుడు ఓడినా గెలిచినా కూడా ఈ మండలంలో ఉన్న యూత్ అంతా, అంటే ఇక్కడ ఎన్నిసార్లు వచ్చినా కూడా ఇంతమంది ఇంత మంచి యూత్ ఉన్నదని కూడా మనం అనుకోలేము. మీరు అందరూ ఇక్కడ ఒక గేమ్ పెట్టుకొని ఇక్కడ జట్లుగా నిల్వ ఉన్నారు కాబట్టి ఇక్కడ కూడా ఒక యూత్, బలమైన యూత్ ఉన్నదనేది అండర్స్టాండ్ అవుతుంది. మీరు ఆటలతో పాటు క్రమశిక్షణ కూడా నేర్చుకోవాలి. వీళ్ళంతా నా సోదరి భావంగా ఉండాలి కానీ వేరే కాదు. మనం అందరం ఒక్కటి ఉన్నప్పుడే ఏదైనా చేయగలుగుతాం. కాబట్టి ఇలాంటి ప్రోత్సాహానికి, ఇటు మీలాంటి వాళ్ళకు ప్రోత్సహించినటువంటి పదవ ప్రథమ బహుమతి ఇచ్చినటువంటి చైర్మన్ శేఖర్ గుప్తా గారికి, మరి అలాగే ప్రకాష్ ప్రకాష్ బాబాయ్ గారికి, మా చిచ్చ సుదర్శన్ రెడ్డి గారికి, మిగతా భాగస్వాములందరికీ ఒక ఇవి ఇవ్వడమే కాదు, దీన్ని ఆర్గనైజ్ చేసిన వాళ్ళు కూడా చాలా గొప్ప. ఇప్పుడు కేర్ హాస్పిటల్ ఉండి ఎక్కడో హైదరాబాద్ ఉండి కేర్ హాస్పిటల్ ఉన్నవాళ్ళు ముఖ్యంగా ఇవాళ ఈ ఆటలకు మేము రావడానికైనా కూడా ఇక్కడ ఇంత మంచి ప్రోగ్రాం జరగడానికి ముఖ్య కారణం నేను అనుకుంటా కేర్ హాస్పిటల్ వాళ్ళే. వాళ్ళ వాళ్ళ వల్లనే మీరు మొదలు పెట్టారు, మేమందరం ఎంటర్ అయిపోయినాం. ఈ ఎంటరింగ్ అనేది ఇలాగే కొనసాగాలి. మనము ఇంకా నియోజకవర్గంలో భీమదేవరపల్లి మండలంలో యూత్ ఆర్గనైజేషన్ బాగున్నదని, అనేక కార్యక్రమాలు చేపడుతున్నారని ఒక మాట మనం మంత్రి దగ్గర కూడా తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ నేను ఇక్కడ ఉన్నాను అంటే నా వెనుక వారు ఉన్నట్టే. నేను పదే పదే మంత్రి గారు మంత్రి గారు అన్నా అనుకున్నా కూడా నేను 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 చేసే కార్యక్రమంలో వారి హ్యాండ్ ఉన్నది, వారు నాకు వెన్నెముక.
కాబట్టి మనం ఈ కాడ నుండి మీరు ఇక్కడ ఏది చేసినా కూడా నేను తప్పనిసరి ముందు చెప్పండి, ముందు కూర్చుందాం, పెద్ద మనుషులను కూర్చో. ఇప్పుడు ఎట్లుంటాయంటే అరే ఆడదాం బరా చేద్దాం బరా అని కాకుండా గ్రామ పెద్దలను కానీ మండల పెద్దలను కానీ కూర్చోబెట్టుకొని మనం ఈ కార్యక్రమాలు చేస్తుంటే అప్పుడు మీ మీద ఏం పడదు. మీరు ఆలోచించి అరే ఎట్లా చేద్దామనే ఆలోచన రాకుండా మేమందరము ఆ బరువును ఎత్తుకుంటాం.
కంగ్రాచులేషన్ భాస్కర్. ఇవ్వాల్సింది కోరుతున్నాను. ట్రోఫీ తీసుకోవాలి. దీన్ని ఉసాయిల ప్రకాష్ గారు, సుదర్శన్ రెడ్డి గారు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. ఇంకొకరికి ప్రశాంత్. నెక్స్ట్ మీ టీం శ్రీను ట్రోఫీ తర్వాత ఫస్ట్ ఇవి తీసుకో.
Right, okay.